శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము షష్ఠ గ్రహ కూటమి గురించి కొన్ని పరిహారాలు మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. పరిణామాల కన్నా ముందు పరిహారాల గురించి తెలుసుకుందాం. పరిణామాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క రాశి గురించి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలుసుకోవాలని అనుకుంటున్నాను. షష్ఠ గ్రహ కూటమి ప్రభావం ఏదైతే ఉందో అది రాశి ఫలాలు ఎలా అయితే చెప్తానో అలా సెపరేట్ గా చెప్పమంటారా, లేకపోతే అంతా ఒకటి వీడియో లోపల చెప్పమంటారా? ఫస్ట్ మీరు కమెంట్ చేసి చెప్పండి. అలా కనుక మీరు ఎలా చెప్తే అలా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అని ఇంకొక విషయం ఏంటంటే సెపరేట్ కనుక చేద్దామన్నట్లయితే దానికి విశ్లేషణ ఎక్కువ కావాలా లేకపోతే తక్కువ లోపల చెప్పమంటారా, అది కూడా మీరు చెప్పడానికి ప్రయత్నించండి. Because ఎందుకంటే మళ్ళీ శాటర్న్ ప్రభావం కూడా చెప్పాల్సింది ఉంది, శని రాశి పరివర్తన గురించి చెప్పాల్సింది, ఇంకా మన ఏంటంటే ఇంకా ఉగాది రాశి ఫలాలు కూడా చెప్పాల్సింది ఉంది. ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే మూడు నా దగ్గర ఇప్పుడు సిరీస్ ఉన్నాయి. ఇంకా ఒకటి ఉగాది రాశి ఫలాలు, రెండోది షష్ఠ గ్రహ కూటమి ప్రభావం, మూడోది శని రాశి పరివర్తన. ఈ మూడు సిరీస్ లోపల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది చేయమంటారు మీరు తప్పకుండా కమెంట్ చేయండి. అని ఎలా చేయమంటారు, ఒకటే అంత ఒకటే లోపల కావాలా లేకపోతే సెపరేట్ సెపరేట్ చెప్పమంటారా, అది కూడా మీరు తప్పకుండా కమెంట్ చేయండి. ఏ కమెంట్ లేకపోతే ఎక్కువ ఉంటాయో అవి నేను చేయడానికి నేను ప్రయత్నించుతా. కాబట్టి మీ కమెంట్కి ఇప్పుడు విలువ అయితే ఉండడం జరుగుతుంది. అలా ప్రతి మీ కమెంట్ నేను తప్పకుండా మేము చూస్తుంటాను, దానికి రిప్లై కూడా ఇస్తుంటాను. చూడండి, షష్ఠ గృహ షష్ఠ గ్రహ కూటమి కావచ్చు, చతుర్గ్రహ కూటమి కావచ్చు, పంచగ్రహ కూటమి కావచ్చు, గ్రహాల యుతి కలయిక అయిన తర్వాత ప్రత్యేకంగా అవుద్ది ఏంటంటే తత్వాలు అన్ని ఒకటే ఒకటే చోటు నిలబడుతుంటాయి. ఒక విషయం తెలుసుకోండి, అన్ని తత్వాలు కనుక ఒకటే చోటు వచ్చినట్లయితే అక్కడ విస్ఫోటం అవుతుంటది. విస్ఫోటం అవడం కారణం ఏంటంటే ఒక తత్వానికి ఒక స్థానం ఉంటది. అలా అన్ని తత్వాలు ఒకటే చోటు వచ్చినట్లయితే ఇది మనం ఎక్కువ శాతం చూస్తుంటాం. కూటమి అయిన తర్వాతనే చాలా నైసర్గిక అంటే ప్రకృతి నేచర్ లోపల చాలా ప్రాబ్లమ్స్ అవుతుంటాయి అని రాశి పరంగా చూసుకున్న చాలా ఇబ్బందులు అవుతుంటాయి. దేనివల్ల అంటే తత్వాల అనుసారంగా గ్రహాలు వాళ్ళ తత్వాలకి ప్రతిబంధకులై ఉంటారు. సూర్యుడు అగ్నితత్వరు, చంద్రుడు కనుక చూసుకుంటే జలతత్వ కారకుడు, కుజుడు మళ్ళీ అగ్నితత్వుడు, బుధుడు మళ్ళీ పృథ్వీతత్వుడు, గురువు కనుక చూసుకున్నైతే ఆకాశతత్వం, శుక్రుడు కనుక చూసుకున్నైతే జలతత్వం, శని కనుక చూసుకున్నైతే వాయుతత్వం, రాహుకేతు తత్వం లేదు, రాహు వాయుతత్వం, కేతు జలతత్వం. దీని అనుసారంగా వీళ్ళు ఉంటుంటారు. ఇవన్నీ తత్వాలు ఇప్పుడు రాబోయే రోజులు ఒకటే చోటు వచ్చిన తర్వాత దీని ప్రభావం వేరే వేరేలా ప్రతి ఒక్క రాశికి ఉంటది. కానీ ప్రకృతి పైన దీని ప్రభావం ఎక్కువగా ఉంటది. రాశి పైన ఉండే కన్నా చెప్పాల్సింది ఏంటంటే ప్రకృతి పైన ఉంటది. ప్రకృతి పైన ఉండే ప్రభావం మనుష్య మీద ఉంటది, మనుష్యుల మీద. ఇక దాని ప్రభావం ప్రతి ఒక్కరికి వేరే వేరేలా ఉంటది. ఇప్పుడు రాశి పరంగా చూసుకున్నా కూడా మీకు అర్థం అవుతుంటది. ఎందుకంటే ఒక భావంలో అన్ని గ్రహాలు వచ్చిన తర్వాత ఆ భావం ఆ రాశికి ఆ రాశి జాతకుడికి ఏ స్థానంలో వచ్చినా చూడాలి. దాని అనుసారంగా మనం ఫలాఫలాలు చాలా ఈజీగా తెలుసుకోగలుగుతాము. కానీ ప్రకృతికి కనుక ఇబ్బంది అయినట్లయితే ప్రతి రాశికి ఇబ్బంది అవుతుంది. కేవలం నాకు బాగుంది నీకు బాగాలేదు ఇలాంటి వ్యవహారాలు పెట్టుకోకూడదు. ప్రకృతికి కనుక ఇబ్బంది అవుతే మనందరికీ ఇబ్బంది అయినట్టే. కాబట్టి మనం ఎప్పుడు ఇలాంటి యుతి కలక కావచ్చు, చాలా చాలా కొన్ని అవుతుంటాయి. ప్రకృతికి ఎప్పుడైతే దెబ్బతీయడానికి రకరకాలుగా ప్రయత్నాలు కూడా మనుషులు చేస్తుంటారు కొందరు, అని ప్రకృతి నుంచి కూడా కొన్ని గ్రహాల వల్ల కొన్ని ఇబ్బందులు అవుతూ ఉంటాయి. అలాంటి టైంలో ఏంటంటే ప్రత్యేకంగా మనము అంటే మన వైదిక పరంపరలో కనుక చూసుకున్నట్లయితే బ్రాహ్మణులకి దీనికి పెద్ద స్థానం ఇవ్వడం జరిగింది బ్రాహ్మణులు. అందుకే ఇప్పుడు చూడండి, కొందరు చాలా మంది ఏంటంటే బ్రాహ్మణులకి తిడుతుంటారు. నాకు అది ఎప్పుడు నచ్చదు. బ్రాహ్మణుని మీరు ప్రతి బ్రాహ్మణి పూజించాలి, గౌరవించాలి. ఆ వ్యక్తి బ్రాహ్మణ వృత్తి చేసినా గౌరవ ఆ వ్యక్తికి విలువ ఇవ్వండి, ఆ వ్యక్తి బ్రాహ్మణ వృత్తి చేయకుండా విలువ ఇవ్వండి. కానీ బ్రాహ్మణుడికి విలువ తప్పకుండా ఇవ్వాల్సింది. ఎందుకంటే మీరు చేస్తున్న మంత్ర జపం ఏదైతే మీకు వచ్చిన పరంపర ఏదైతే ఉందో అది బ్రాహ్మణుల ద్వారానే ఉంది. కాబట్టి బ్రాహ్మణులకి ఎప్పుడు మీరు అవమానించకూడదు. ఆ బ్రాహ్మణుడు కాస్త మంత్రం వచ్చినా రాకపోయినా ఆ వ్యక్తి బ్రాహ్మణుడు అని ఉండడం వల్ల ఆ వ్యక్తికి మీరు తప్పకుండా గౌరవించండి. అండ్ ఇంకొక విషయం కనుక పరి పరిహారాలు కనుక ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మీరు చేయాల్సిన పరిహారాలు వ్యక్తిగతంగా చేయండి. వ్యక్తిగతంగా కనుక ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతంగా చేసినట్లయితే ఇదంతా ప్రకృతికే కలిసి వస్తుంది, ప్రకృతికే కలిసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పుడు నేను చెప్పబోయే మూడు పరిహారాలు ప్రతిరోజు, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి చేయండి ఎంతవరకు చేయండి అంటే ఏప్రిల్ లాస్ట్ వీక్ వరకు చేయండి. ఏప్రిల్ లాస్ట్ వీక్ వరకు అయితే ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం కంటిన్యూ చేస్తున్నట్లయితే ఇది మీకు మంచిది, మీ కుటుంబానికి మంచిది, మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ చోటు కూడా మంచి జరుగుతుంది.
అని ఇంకొక మాట చెప్పాల్సింది ఏదైనా, ఈ షష్ఠ గ్రహ కూటమి ప్రత్యేకంగా twenty ninth March two thousand twenty five రోజున జరగబోతుంది. అమావాస్య, దాని తెల్లారి ఉగాది ఉండబోతుంది. ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు డేట్ ఎప్పుడు ఉందని, ఎందుకంటే అందరూ దాని గురించే వెయిట్ చేస్తున్నారు అని దీనికి సంబంధించి చాలా మంది భయపడుతున్నారు, ఇలా అవుద్ది అలా అవుద్దని. చూడండి, ఒక మాట చెప్తా వినండి. సునామీ వచ్చేటప్పుడు ఒక్కరు భయపడాల్సిన అవసరం ఉండదండి, అందరు భయపడతారు ఆటోమేటిక్. ఎందుకంటే సునామీ మిమ్మల్ని ఒక్కరు తీసుకెళ్ళదు, మొత్తం తీసుకెళ్తుంది. ఒక విషయం తెలుసుకోండి, మొత్తం పోతే హ్యాపీనే కదా అండి, మొత్తం పోతే హ్యాపీనే కదా. సింగిల్గా పోతే ఎందుకు బాధపడుతున్నారు? ఏదైతే ఇబ్బంది వస్తుందో అందరికి వస్తుంది, ఒక్కరికి రాదు, అందరికి వస్తుంది. ఇప్పుడు మీరు లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీలో చూసే ఉంటారు, అందరు చూ దీని ప్ర దీని ప్రభావం ఏదైతే ఉందో అందరు చూశారు, సమస్త జగం మొత్తం చూడడం జరిగింది దీని ప్రభావం. కేవలం నేను ఒక్కని కాదు, మీరు ఒక్కరు చూడలేదు, అందరు చూశారు. ఒక వ్యక్తి శిక్ష బాధ, ఒక వ్యక్తికి ఏదైనా తప్పు చేస్తే శిక్ష అందరు అనుభవించారు. ఆ ప్రకారంగానే ప్రకృతి కూడా మనుషులకి శిక్ష వేస్తుంటది. ఓకే, పరిహారాల గురించి చూసుకుందాం. ప్రతిరోజు ఇక రాబోయే రోజుల్లో రేపటి నుంచి సోమవారం నుంచి అలా శివుడికి అభిషేకం చేయండి. ఇంట్లో శివలింగం పెట్టుకోండి, ఇంట్లో శివలింగం తప్పకుండా ఉండాల్సిందే. శివుడికి రేపటి నుంచి మీరు ప్రతిరోజు ఏప్రిల్ ఎండింగ్ వరకు శివుడికి అభిషేకం చేయండి. ఎంత చేస్తారు? రుద్ర నమక చమకం ఎవరికైతే వచ్చుద్దో వాళ్ళు రుద్ర నమక చమక అనుసారంగా చేయండి. ఎవరికైతే ఏ మంత్రం రాదు, శివుడి గురించి ఏ తెలియదు, అలాంటి వ్యక్తులు ప్రత్యేకంగా అలాంటి భక్తులు శివుడికి రేపటి నుంచి ఒక పది నిమిషాలు జలాభిషేకం చేయండి. పది నిమిషాలు చేయండి. పది నిమిషాలు మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల పది నిమిషాలు మీరు దేవుడి కోసం కనుక కేటాయించినట్లయితే చాలా మంచిది. అని కంటిన్యూ చేయాల్సింది ఇది ఏప్రిల్ ఎండింగ్ వరకు తప్పకుండా చేయండి. రెండోది, రావి చెట్టు ఉంటుంది, మనందరికీ తెలిసిందే రావి చెట్టు. ఈ రావి చెట్టుకి ప్రతిరోజు మీకు టైం ఉన్నా లేకపోయినా కాస్త టైం తీయండి. టైం ఉన్నా లేకపోయినా కాస్త టైం తీయండి. ప్రదోష సమయ కాలం లోపల ట్వంటీ సెవెన్ ప్రదక్షిణలు చేయండి. ప్రదోష సమయ కాలం లోపల ట్వంటీ సెవెన్ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. ఇది చాలా అవసరం. ఇది నేను ఏవైతే చెప్తున్నానో, ఏవైతే రెమెడీస్ ఉన్నాయో, ఇది దీని వెనకాల గ్రహాల తత్వానుసారంగా రెమెడీస్ ఉన్నాయి. కాబట్టి నేనేదో నాకు నచ్చింది నాకు మాటకు వచ్చింది చెప్పట్లేదు. నేను ఏదైనా రెమెడీ చెప్పేటప్పుడు గ్రహాల తత్వానుసారంగా రెమెడీ చెప్తుంటాను. ఇది ఏప్రిల్ ఎండింగ్ వరకు చేస్తుండండి. ట్వంటీ సెవెన్ ప్రదక్షిణ సాయంకాలం రావి చెట్టుకి మీరు తప్పకుండా చేయండి. థర్డ్ ఏదైతే రెమెడీ ఉందో ఇది ప్రతిరోజు ఇంట్లో చేయాల్సిందే, అంటే మామూలుగా చేయాల్సింది ప్రతిరోజు చేస్తే చాలా మంచిది. అని ఇలాంటి ఎవరి జాతకంలో పితృదోషం ఇలాంటి దోషాలు ఏవైతే ఉంటుంటాయో దానికి సంబంధించి ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. చేయాల్సింది ఏంటి ముందు అది తెలుసుకోండి. ప్రతిరోజు ఇంట్లో రాత్రి సమయకాలం లోపల ప్రతిరోజు ఇంట్లో రాత్రి సమయకాలం లోపల మీ పితృదేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నెయ్యి దీపంతో ఆరతి ఇవ్వండి. నెయ్యి దీపంతో వాళ్ళకి ఆరతి ఇవ్వండి. వాళ్ళ దగ్గర దీపం వెలిగించండి. నెయ్యి దీపం తోటి వాళ్ళ దీపం వెలిగించండి. మీ పితృదేవతలు ఇంట్లో వాళ్ళ ఫోటో ఉన్నట్లయితే వాళ్ళ ఫోటో ముందు నెయ్యి దీపం పెట్టండి. పితృదేవతలకు ఒకటే కోరుకోండి, మీ ప్రీతి మీ కృప ఆశీర్వాదం మా పైన ఉండాలని కోరుకోండి.
ఈ మూడు పరిహారాలు ఉన్నాయి. చంద్రుడు, శనిదేవుడు, రాహు, సూర్యుడు. ఈ మూడు గ్రహాల తత్వానుసారంగా చాలా ఇంపార్టెంట్స్ ఉన్నాయి. షష్ఠ గ్రహ కూటమి లోపల ఎక్కువ శాతం బాధించేది ఏదైనా ఉందంటే చంద్రుడు. అమావాస్య రోజు జరగబోతుంది ఇది కూటమి. అమావాస్య చంద్రుడు తత్వం ఉండదు, అప్పుడు చంద్రుడు మొత్తం నిస్తేజ్ అవుతుంటాడు. చంద్రుడు కనుక సరిగ్గా లేకపోయినట్లయితే మనం మానసికంగా చాలా ఒత్తిడికి లోనవుతుంటాం. చంద్రుడు కనుక బలం పెంచుకోవాలనుకున్నట్లయితే శివుని పూజించాలి. ఎవరైతే నిత్యం శివుని పూజించుతారో వాళ్ళకి ఎలాంటి రకమైన భయం కలగదు, వాళ్ళు నిర్భీకు నిర్భయంగా ఉంటారు. ఇలాంటి పరిస్థితిని కూడా చాలా ఈజీగా ఎదుర్కొంటారు. రెండోది రావి చెట్టు పరిహారం చెప్పాను. ఈ రావి చెట్టు పూజించితే శని బలం పెరుగుద్ది, శని కృప మన పైన పెరుగుతుంటది, శని కృప మన పైన పెరుగుతుంటుంటది. అని ఇంకొకటి ఏంటంటే థర్డ్ రెమెడీ ఏంటంటే పితృదేవతలు. పితృదేవతల ఆశీర్వాదం తప్పకుండా ఉండాలి. ఇప్పుడు మీరు గమనించండి, ఇక్కడ సూర్యుడు కూడా ఉండబోతున్నాడు మీనరాశి లోపల. సూర్యుడు శనితో అదే రకంగా రాహుతో కూడా సంబంధం కలగబోతుంది. దీన్ని పితృకి అంత బాగా చెప్పరు, దీనికి పితృదోషం అంటారు. పితృదోషం సంబంధించి కొన్ని ఇవి ప్రాబ్లం యోగాలు ఉన్నాయి. ఈ మూడు పరిహారాలు రేపటి నుంచి మొదలు పెట్టండి. రేపటి నుంచి మీరు మొదలుపెట్టి ఏప్రిల్ ఎండింగ్ వరకు చేయండి. తప్పకుండా చెప్తున్నాను, మీ లైఫ్ లోపల ఎప్పుడు చూడలేని రిజల్ట్స్, శుభ పరిణామాలు మీరు తప్పకుండా చూడగలుగుతారు. చేయాల్సిన ముందు ఒక చిన్న పాయింట్ ఉన్నది, శ్రద్ధతో చేయండి. ఏదైనా చేయండి, శ్రద్ధతో చేయండి, మనసు భావనతో చేయండి చాలు. ఎందుకంటే మీరు చేసిన ఎంత క్వశ్చన్ తెలుసుకోండి, మనసులో భావం కనుక శ్రద్ధతో పాటు చేయాల్సిన వృత్తి అంటే ఇది లేకపోయినట్లయితే మీరు ఎంత చేసినా అదంతా ఉంటుంది, అంత పూర్తి అంతే. కానీ మనసులో నిజంగానే ఒక ప్రేమ కలిగి దేవుని కనుక మీరు పూజించినట్లయితే, ఒక పాజిటివిటీతో కనుక మీరు ఆలోచించినట్లయితే తప్పకుండా మీకు మంచి జరిగి తీరుద్ది. ఇది తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. ఎవరికైతే తెలీదో వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా పంపించండి. మీ జాతకంలో ఈ షష్ఠగ్రహ కూటమి మంచి పరిణామాలున్నా చేయండి, మంచి ప్రభావం లేకున్నా కూడా మీరు తప్పకుండా చేయండి అని మీ కమెంట్ తప్పకుండా ఈ వీడియో లోపల నాకు అవసరము. అని ఎవరైతే మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.